సార్లు చికెన్, రెండు సార్లు మటన్, ఇరవై నాలుగు రోజులు కోడి గుడ్లు. మన ఇళ్ళలో మనం కూడా తినాం. తింటామా అమ్మ? రోజు గుడ్లే, ఇరవై నాలుగు రోజులు గుడ్లు, నాలుగు ఆదివారాలు చికెన్, నెలకు రెండు సార్లు మటను. మరి వాళ్ళకు కూడా మంచి తిండి పెట్టాలని, మంచి విద్యను అందించాలని చెప్పి నలభై శాతం మెస్ ఛార్జీలు పెంచినాం. మరి ముప్పై రెండు వేల ఉద్యోగ టీచర్లకు పదోన్నతి అవకాశాలు కల్పించినాం, ట్రాన్స్ఫర్లు చేసినాం, ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి రోజున జీతాలు పడేటట్టు చేసినాం. మరి ఇవన్నీ గత ప్రభుత్వంలో చేసిర్రా? ప్రభుత్వ ఉద్యోగులకు ఇరవై తారీఖు దాకా జీతాలు రాకపోయేది. ప్రభుత్వ గురు గురుకుల పాఠశాలల్లో దొడ్డు బియ్యం పెట్టారు, పురుగులన్నం పెట్టారు. మరి మన ప్రభుత్వం ఇవన్నీ మంచి పనులు చేసుకుంటూ పోతా ఉంది. కేవలం మంచి పనులే కాదు, ఇచ్చిన హామీలే కాదు, ఈ నియోజకవర్గంలో రెండు వందల కోట్ల పనులు పంచాయతీరాజ్, అదేవిధంగా are and B మున్సిపాలిటీల ద్వారా మనకు వచ్చినాయి. మన డోర్నకల్ మున్సిపాలిటీకి ఇరవై ఐదు కోట్లతోని ఒకటి అమృత్ వాటర్ స్కీమ్, పది పది కోట్లతోని రోడ్లు, ఇంటర్నల్ డ్రైనేజ్ సిస్టమ్ డెవలప్మెంట్ కోసం టీయూఎఫ్ఐడిసి నుంచి మీకు కేటాయించడం జరిగింది. కేవలం డోర్నకల్ మున్సిపాలిటీకి ముప్పై ఐదు కోట్లు, మరి అక్కడ ముప్పై ఐదు కోట్లు, డెబ్బై కోట్లు ప్లస్ నూట యాభై నూట యాభై కోట్ల దాకా పంచాయతీరాజ్ are and B శాఖల ద్వారా ఈ నియోజకవర్గాన్ని నిధులు తెచ్చడం జరిగింది. అదేవిధంగా నూట యాభై కోట్లతోని ఇంటిగ్రేటెడ్ ఒక ఇంటర్నేషనల్ స్కూల్ స్టాండర్డ్లో మరి ఒక స్కూల్ కూడా ప్రారంభించబోతా ఉన్నాం. ఇక్కడ అడ్వాన్స్ టెక్నాలజీ కాలేజ్ కూడా డోర్నకల్కి రాబోతా ఉంది. నైపుణ్యత శిక్షణ కేంద్రం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో భాగంగా ఏటీసీ కాలేజ్ ఇక్కడ డోర్నకల్కి రాబోతా ఉంది. మరిపెడకు ఒక వ్యవసాయ మార్కెట్, అదేవిధంగా మున్సిపల్ కోర్టు కూడా రాబోతా ఉంది. అదేవిధంగా మరిపెడ మండల కేంద్రంలో గతంలో వాళ్ళు శంకుస్థాపన చేసి వదిలేసి ఒక ఆసుపత్రి, ఎలాంటి ఫైనాన్షియల్ క్లియరెన్స్ రాకుండానే. కానీ మన ప్రభుత్వంలో మొన్న రేవంత్ రెడ్డి గారిని అసెంబ్లీలో వేడుకోగానే.